మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ అక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. పదమూడో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు పన్నెండు నెలల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు.
సింహరాశి వారికి
గురు వక్ర గతి వలన ఏ విధమైనటువంటి ఫలితములు ఇవ్వబోతున్నారు సింహరాశి వారికి గురువు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ సింహరాశి వారికి వ్యయస్థానంలో అంటే పన్నెండో స్థానంలో గురువు యొక్క సంచారము వక్రగతి అంటే అతిచారం వలన వ్యయస్థానంలోకి వచ్చారు. అక్కడే ఆ అతిచారంలో ఉండంగానే వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ పదమూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఈయన ఇక్కడ సంచరిస్తూ ఉన్నారు. ఈ సంచరించే కాలంలో ద్వాదశ స్థానంలో ఆయన సంచరించేటటువంటి కాలంలో అక్కడ మనకి ఆయన ఇవ్వబోయేటటువంటి ఫలితం ఏమిటయ్యా అన్నట్టయితే, శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురౌ. శుభకార్యాల మూలంగా ధనం వ్యయమవుతుంది. ప్రాణి విక్రయ దూషణం అంటే పశు నష్టం, పశు నష్టం అండి. అలాగే స్థాన చలనం, దారిద్ర్యం, ఇవన్నీ కూడా వ్యయస్థానంలో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల్లో వచ్చేటువంటి ఫలితం. తదుపరి ఆయన అతిచారం వీడి ఏక తన ఉన్నటువంటి ఉండవలసినటువంటి రాశిలోకి మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అక్కడ సంచారం చేసి అంటే అప్పుడు ఏమవుతుంది మీకు, ఈ సింహరాశికి ఏకాదశ స్థానం అవుతుంది. అది ఏకాదశ స్థానం అవుతుంది కాబట్టి అక్కడ ఏకాదశ స్థానంలో ఆయన ఇచ్చే ఫలితాలు మళ్ళీ వేరుగా ఉంటాయి. అక్కడ ఏమిటి, యశో వృద్ధి బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురౌ అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఆ పదకొండవ స్థానంలో ఆయన సంచరించేటటువంటి కాలంలో మనకి అంటే మనకంటే సింహరాశి వారికి వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే గౌరవం పెరుగుతుంది, అభివృద్ధి పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, అలాగే సర్వకార్యాలందు కూడా జయం, మీరు ఏది ముట్టుకున్నా కూడా మంచి జయం, సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సౌఖ్యవంతమైనటువంటి జీవితం ఉంటుంది, శత్రువులందరూ నశిస్తారు, మంత్రసిద్ధి కూడా కలుగుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మిథునంలో ప్రవేశించి ఆయన ఉన్నటువంటి సుమారుగా మూడు నెలల కాలం పాటు ఉంటుంది. అక్కడ ఆ కాలంలో ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ మీకు ఈ గురువు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఎక్కువ కాలం మీకు ఏకాదశ స్థానంలోనే ఉన్నాడు, చాలా శుభప్రదంగా ఉన్నాడు. ఇక్కడ మాత్రం కొద్దిగా ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఉంటారు. ఏదైనప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇవ్వనండి, అశుభ ఫలితాలు ఇవ్వనివ్వండి, నిత్యము కూడా మనం నవగ్రహ పారాయణ చేసుకోవటం, నవగ్రహ మంత్ర జపం లేదా మస శ్లోకాలు లేదా ఏకాక్ష బీజాక్షరాలు ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. వాటిలో ఏది చేసుకున్నప్పటికీ కూడా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి. ఒక రకంగా మీకు చెప్పాలంటే పాక్షికంగా గురువు ఈ ఏకాదశ సింహరాశి వారికి పాక్షికంగా అనుకూలుడే. పాక్షికంగా అంటే పక్షం అంటే సగం భాగం అని కూడా కాదండి, మూడు వంతుల భాగం మీకు అనుకూలమైన ఫలితాన్ని గురువు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి అన్నిట్లోనూ జయాన్ని కలిగించడానికి గురువు మీకు సహకరిస్తాడు. ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. శుభం భూయాత్.